UPIలో సూపర్ మార్పు అయితే వచ్చేసిందండి. అంటే మీ ఫేస్తోనే పేమెంట్. చాలామంది విలేజెస్లో ఉన్న వాళ్ళకి కానీ, కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ పిన్ గుర్తుపెట్టుకొని పేమెంట్ చేయడం అనేది కష్టంగా ఉంటుంది. సో వారి కోసం అయితే ఈ చేంజ్ అనమాట. ఇండియాలో online shopping, digital payments usage చాలా పెరిగింది. క్యాష్ వాడకం ఎక్కువైంది. అన్ని UPI యాప్స్ ఇదే రాజ్యం. పేమెంట్ ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా చిన్న షాపుల నుంచి మాల్స్ వరకు పేమెంట్స్ చేస్తున్నారు. కానీ పిన్ నెంబర్ మర్చిపోవడం, దొంగిలించబడడం జరిగింది అంటే ప్రమాదం అవుతుంది. దీన్ని తగ్గించేందుకు కొత్త టెక్నాలజీ అయితే వస్తుంది. పిన్ బదులు మీ ఫేస్ ఐడి, వేలిముద్ర లేదా I స్కాన్తోనే పేమెంట్ చేయవచ్చు. ఈ biometric ఫీచర్ని NPCI త్వరలో విడుదల చేయబోతుంది. QR scan చేసిన తర్వాత పిన్ లేకుండా సేఫ్గా ట్రాన్సాక్షన్స్ పూర్తవుతుంది. ఫేస్, ఫింగర్, I మీరు ఇష్టమైన దాన్ని వీటిలో ఎంచుకోవచ్చు. టెక్నాలజీ తెలియని వాళ్ళకి ఈ ఫీచర్ చాలా సులభం. ఇప్పుడు చీటింగ్కు చెక్ పెట్టి భవిష్యత్తు పేమెంట్స్ సేఫ్గా అయితే జరగబోతున్నాయి. అధికారిక డేటు త్వరలో రాబోతుంది. కానీ రాబోతున్న ఈ మార్పు సెన్సేషన్ అనే మాట అయితే నిజం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.